ఇప్పుడు ఎక్కడున్నాడండి దేవుడు అంటే ఒక సమాధానం మన హృదయాల్లో ఉన్నాడు. దేవుని ప్రజలు ఎక్కడుంటారో అక్కడ ఆయన ఉన్నాడు. మన హృదయాల్లో ఆయన నివసిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు అంతటా మరి అన్ని పరిస్థితులు గమనించే దేవుడు. ఇండియాలోనే ఉంటాడు, లేకపోతే దేవుడు ఒక మందిరంలోనే ఉంటాడు అని దేవుణ్ణి మనం పరిమితం చేయగలిగే పరిస్థితులు కాదు. సో దేవుడు మన హృదయంలో ఉంటాడు. విరిగి నలిగిన వారి యొద్ద, దీన మనస్కుల యొద్ద ఆయన ఉంటాను అని వాగ్దానం చేశాడు. అంత మాత్రమే కాదు, God is also in the heaven. ఆయన ఉన్నతమైన స్థలంలో ఉన్నాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా జీవితంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే నేను చాలా దిగువ స్థానానికి వెళ్ళిపోయాను, ఒక గోతిలో పడినట్లు నా జీవితం అయిపోయింది. ఒక గోతిని గురించి మనం ఆలోచిస్తే, ఒక గోతిలో పడిన వ్యక్తికి ఫస్ట్ హోప్ చాలాసార్లు పోతూ ఉంటుంది. ఆ గోతిలో ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయంటే, యూజువల్గా ఒక పిట్లో it's dark in the pit, అంటే ఒక గోతిలో చీకటి ఉంటుందండి. చాలాసార్లు డాక్టర్స్ ఏమంటారంటే, రాత్రి కాలంలో మనిషికి భయం వేయడానికి కారణం ఏంటంటే చీకటి అంట. ఎంత చెడ్డ వార్త అయినా ఒకవేళ పగటి సమయంలో వింటే ఆ దుర్వార్త యొక్క ప్రభావం మన మీద ఎంత ఉంటుందో, రాత్రి సమయంలో ఒక దుర్వార్త మనం విన్నప్పుడు it has a greater impact, మనల్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందంటే. ఎందుకంటే రాత్రి సమయంలో చీకటి, ఆ వాతావరణం వల్ల మనిషిలో ఒక తెలియని భయము బయలుదేరుతుంది. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను ఒక I'm in the pit, God has reached down అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నేను ఒక గోతిలో పడిపోయిన స్థితి వలె నా జీవితం ఉంది, అయితే దేవుడు ఉన్నతమైన స్థలము నుండి చేయి చాపి నన్ను పైకి లేవనెత్తాడు. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, నేను ఇక ఈ స్థితిలో నుంచి బయటకి రాలేను. Sometimes we are depressed, మానసికంగా కృంగిపోతాం. ఎంత కృంగిపోతాం అంటే, ఈ కృంగుదలలో నుండి ఎన్ని రోజులు పడుతుందో నేను బయటకు రావడానికి, ఈ కృంగుదల నుండి నేను బయటకు రాగలనా? ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే, వారున్న నిరాశకరమైన పరిస్థితిలో ఆ నిరాశను ఎలా అధిగమించాలో తెలియక, ఆ నిరాశను అధిగమించడానికి ఫైట్ చేయడం కంటే, ప్రయత్నం చేయడం కంటే, ఇక జీవితం నుండి విరమించుకుందాము, శాశ్వతంగా ఈ జీవితం నుంచి మరి వెళ్ళిపోదాము అని చాలామంది తమ ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న వారు, సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్న వారు అనేక మంది ప్రపంచంలో మనకు కనబడుతున్నారు. కానీ దావీదు అంటున్నాడు, ఆయన ఉన్నత స్థలము నుండి చేయి చాపి నన్ను పట్టుకొని. దేవుడు చెయ్యి చాపి పట్టుకుంటే ఆయన విడిచే అవకాశం లేదు. ఆయన మన చేయిని పట్టుకుంటే మనం మళ్ళీ జారిపోయే అవకాశం కూడా లేదండి.